అడుగుతాను. సో ఎలా అనిపిస్తుంది అండి war 2?
We are so excited. అంటే ఎన్టీఆర్ కోసమే మేము ఎస్పెషల్లీ వచ్చాం. We are die hard fans of NTR.
So NTR looks ఎలా అనిపించాయి?
మాస్ అమ్మ ముగుడు అంటే ఇట్లా చూపించారు. ట్రాన్స్ఫర్మేషన్ రాఖీ నుంచి ఇప్పుడు సూపర్ ఉంది.
ఓకే, సో సాంగ్స్ ఎలా అనిపించాయండి?
సాంగ్స్ ఇప్పుడు ఎన్టీఆర్ the dance song వచ్చింది కదా, చాలా బాగుంది.
సో ఎన్టీఆర్ ని చాలా మంది ట్రోల్ చేస్తున్నారు, ట్రోలర్స్ కి ఏం చెప్తారు?
హేటర్స్ పని హేటర్స్ చేస్తారు, మేము అదంతా పట్టించుకోము, మేము ఓన్లీ ఫ్యాన్స్.
ఓకే, సో చాలా మంది చూసుకున్నట్టయితే కొంతమంది మీమ్స్ వేస్తున్నారు, సో హృతిక్ రోషన్ ముందు ఎన్టీఆర్ ఆనాడు అని, ఎంతవరకు కరెక్ట్ అది?
అది అసలు కరెక్టే కాదు,
అది అసలు చెప్పలేము, అది కరెక్ట్ కాదు. కరెక్ట్ గా అసలు
కరెక్టే కాదు.
ఓకే, ఫస్ట్ డే ఓవరాల్ గా war 2 గురించి, మూవీ గురించి చెప్పమంటే ఏం చెప్తారు? బ్లాక్ బస్టర్ అనుకోవచ్చా?
అంతే. ఇంకా ఎన్టీఆర్ ఉంటే ఏదైనా బ్లాక్ బస్టరే.
అసలు ఎన్టీఆర్ ఉన్నప్పుడు ఇంకెలా అయినా బ్లాక్ బస్టర్ అది.
ఓకే, సో ఎన్టీఆర్ వైబ్ ఎలా అనిపిస్తుంది అండి? ఎందుకంటే సినిమా లుక్, స్టైల్.
ఎన్టీఆర్ ఉంటే ఎప్పుడు మాస్ వైపే వస్తుంది, మాకు కూడా అదే కావాలి, అందుకే మ్యాన్ ఆఫ్ మాసెస్ అంటారు.
ఓకే, సో మీకు ఎలా అనిపిస్తుంది madam NTR war 2 movie?
Super.
Okay, so NTR look ఎలా అనిపించింది?
అలా చెప్పాల్సిన అవసరమే లేదు, ఇంకా లుక్ ఎలా ఉంటది, ఎన్టీఆర్ ఎంత ఎన్టీఆర్.
ఓకే, ఆ హృతిక్ రోషన్ ఎన్టీఆర్ డ్యాన్స్ చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది ఆ విజువల్స్ మీకు?
అసలు హృతిక్ రోషన్ డాన్స్ కి ఎన్టీఆర్ డాన్స్ కి అసలు కంపేర్ చేయలేం మనము. ఎవరి డాన్సర్ వాళ్ళే.
ఎందుకు సరే, హృతిక్ రోషన్ ఎన్టీఆర్ బెస్ట్ డాన్సర్ ఎవరు?
కానీ మన
బెస్ట్ డాన్సర్ ఎవరు? ఎన్టీఆర్, హృతిక్ రోషన్.
ఎన్టీఆర్ ఆఫ్ కోర్స్, ఎన్టీఆర్ కి చెప్తాం కదా.
ఓకే, సో
ముంబైలో తోపు అయి ఉండొచ్చు హృతిక్ రోషన్, బట్ హైదరాబాద్ లో, ఆంధ్రాలో ఎక్కడైనా కానీ
హైట్ తో కంపేర్ చేసి కొంతమంది ట్రోల్ చేస్తున్నారు మనోడు కొంచెం ఇట్లా అని చెప్పేసి.
అవన్నీ కాదమ్మా.
టాలెంట్ ముఖ్యం ఇక్కడ.
ఓవరాల్ మూవీ గురించి one word about NTR.
ఏంటి బాగానే ఉంటుంది అంతే.
Okay,
జై NTR.
Thank you.
thank you.